వంకాయ చిక్కుడుకాయ కూరలోకి పచ్చికారం, అల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండు కారం కూడా బాగుంటుంది. ఎవరు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. సూపర్ టేస్టీ వంకాయ చిక్కుడుకాయ కాంబినేషన్ కర్రీ. ఈరోజు మా ఇంట్లో చిక్కుడుకాయ వంకాయ కూర. చిక్కుడుకాయలు అటు ఇటు ఆ పీచులు తీసేసుకొని ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. శుభ్రం కడుక్కొని వీటిని నీళ్లు పోసి కొద్దిగా ఉప్పేసి ఉడకబెట్టుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు ఉడికినాయి. పక్కన స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి కూరకి ఆయిల్ వేస్తున్నా. ఆయిల్లో పోపు సామాను పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కరివేపాకు, ఇంగువ, పోపు సామాన్లనే కొంచెం శనగగుళ్ళు. చిక్కుడుకాయలతో పాటు ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే తాలింపులు వేసుకోవచ్చు. తాలింపు వేగింది. చిక్కుడుకాయలు ముందు ఉడకబెట్టుకున్నాం కాబట్టి ముందు వంకాయ వేస్తున్నా. కూరకి సరిపడా సాల్ట్ ముందే వేసేసుకోండి. వంకాయలు ఉప్పు అయిపోతే కండ్రెక్కుతాయి. చిక్కుడుకాయలు కొద్దిగా వేసాం కాబట్టి చూసేసుకోండి. పచ్చిమిర్చి 3 మినిట్స్ మూత పెట్టండి. ఒకసారి తీసి చూద్దాం. వంకాయ త్వరగానే ఉడుకుతుంది. చూడండి, వంకాయ ఉడికింది మెత్తగా, ముక్క కూడా శుభ్రంగా ఉడికింది. కొంచెం పసుపు, జీరా పౌడర్, ధనియా పౌడర్. ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని పై పైన కొద్దిగా ఇలా నలుపుకోండి. మరీ ముక్కలు ముక్కలుగా కాకుండా ఇలా కొంచెం మెదుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని వంకాయలో వేయండి, కలుపుకుందాం. దీంట్లోకి తగినంత కారం, దీంట్లోకి పచ్చికారం, అల్లం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. పచ్చికారం వేస్తే ఎండు కారం వేయవాకండి. వెల్లుల్లి కావాల్సిన వాళ్ళు కూడా వేసుకోవచ్చు. కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీర. అంతేనండి, టేస్టీ టేస్టీ ఈజీ ఈజీ వంకాయ చిక్కుడుకాయ కాంబినేషన్ curry ready. Like, share and subscribe.